హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేము రాగి ముద్ద చేస్తున్నామండి. సో రాగి ముద్ద మేము ఎందుకు చేయాలనుకున్నామంటే, మా వరలక్ష్మి చెప్తుంది చూడండి. ఏం చేసినావు మమ్మీ?
ఇగో చూడు, అయ్యిందా?
అది ఇంకా కొద్దిగా ఆరాలి, ఇంకా మొత్తం ప్లేట్లలో పెట్టేసి పెద్ద పెద్దగా పెట్టేసి వదిలేద్దామా?
దీంట్లో పెట్టు.
దీంట్లో పెడితే మళ్ళీ అది సేమ్ పెరగన్నం అవుతుంది.
అంటే ముద్ద అంటే ముద్దనే తినాలా? ఇట్లా తినొద్దా?
ఇట్లా తినే బదులు ఇంకా ఇట్లనే తిను ఇంకా రైటు.
అయిపోతుంది మరి ఊరికే.
ఇగో సరే నువ్వు ముద్ద చేసినావు, ఇగో ఇంకా కదులుతుంది అది. ముద్ద అంటే గట్టిగా అయిపోవాలా.
గిన్నె రేపు ఒక్కొక్కరు.
ఇగో చూడు, ముద్దగా అంటే ఇగో ఇట్లా చేసింది మా భార్య. గిన్నె నేను తేవాలా? కాదు, నువ్వు అసలు ఏం చేసినావు, ఏం చేయాలనుకున్నావు, ఏం చేసినావు చెప్పు, కుల్ల కుల్ల చెప్పు. గో ఫ్రెండ్స్, దొడ్డు బియ్యం ఈరోజు చెయ్యి. ఎప్పుడు దొడ్డు బియ్యము మధ్య మధ్యలో తింటుంటాం మేము, ఎప్పుడు సన్న బియ్యం కాకోకుండా దొడ్డు బియ్యంతో కొద్దిగా దొడ్డు బియ్యం చెయ్యి తినాలనిపిస్తుంది అంటే దొడ్డు బియ్యం చేసింది. చేసిన తర్వాత కొద్దిగా తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చి గంజి అంటే దొడ్డు బియ్యంది మెత్తగా ఉడికితేనే బాగుంటుంది అంటే కచ్చపెక్క వంకింది. కచ్చపెక్క అయింది, వంచాలా అని అన్నది. లేదు వంచకు, అట్లా వంచకు, కొంచెం వాటర్ వేసి మెత్తగా చెయ్యి అంటే సరే అని వాటర్ వేసి మెత్తగా చేసి గంజి వంపింది. కథం మొత్తం లూజ్ అయింది, లూజ్ మాల్ లాగా. ఇంకా కానీ నేను అన్నాను, ఇంకా రాగి ముద్ద చేసుకుందాము, ఎందుకు వచ్చిన బాధ అని కొద్దిగా ఒక ఐదు చెంచాలు రాగి ముద్దని వాటర్లో కలుపుకొని డైరెక్ట్ దీంట్లో వేసేసి ఇట్లా రుబ్బిన, రోల్ చేసిన. రోల్ చేస్తే ఈ విధంగా అయింది భయ్యా. అది అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, రాగి ముద్ద అనుకున్నాను కానీ ఇంకే ముద్దన అవుతుందేమో. మా వరలక్ష్మి అయితే చాలా గరంతో ఉంది, ఎందుకంటే ఆమెకి రాగి ముద్ద ఇష్టమే కానీ ఎప్పుడు తినలేదు. మా అత్తమ్మ చేతి నుంచి తింటుండే. మా అత్తమ్మనా, సారీ, మా మమ్మీ చేతి నుంచి. అట్లనే పెట్టేసేయి. వెరీ గుడ్, షబ్బాష్, ఇంక అట్లనే పెట్టేసేయి. నీళ్ళు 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 తీసుకో, ఎందుకంటే నీకు అంటుకుంటుంది, కాలుతుంది మెల్లగా మెల్లగానేమ్మా కాలుతుంది. మళ్ళీ నువ్వు అంటావు నా నీ వల్లనే నా చేయి కాలింది అంటావు, మళ్ళీ అదొక పరిశాన్. మా భార్యకి మా రాగి ముద్ద వచ్చేసింది భయ్యా. సో ఫ్రెండ్స్, మేమైతే ఇలా చేసుకున్నాము. ఈ రాగి ముద్ద ఎలా చేసుకున్నామంటే రాగిని వాటర్లో కలిపి పల్చగా చేసేసినాం పానీలాగా. ఎందుకంటే డైరెక్ట్ వేస్తే గడ్డలు గడ్డల్లాగా వస్తుంది కదా, అలా రావద్దని. సో మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు, కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఏ మమ్మీ కాలుతుందారా?
ఎన్ని ముద్దలు అవుతాయో. పొద్దుగాల నుంచి నా బంగారం డల్లుగా ఉంది, ఎందుకుందో డల్లుగా, అదే అర్థం కాదు. కలుతుందా మమ్మీ? తీ ఇదంతా తీసేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా. ఈరోజు బోటి చేస్తున్నా భయ్య. సో వేడి నీళ్ళలో ఇట్లా ఉల్లిగడ్డ, ఉప్పు, బోటి వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉండాలి, పెట్టేసేయాలి. నేను ఆల్రెడీ వేసేసి పెట్టేసిన. సో ఇది పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే దీంట్లో ఉన్న హీ ఏదైతే గలీజ్ ఉంటుందో, ఏదైతే స్మెల్ ఉంటుందో అది తగ్గిపోతుంది. సో అది ఇంకో విషయం ఏంటంటే మా వరలక్ష్మికి బేజా తెచ్చిన ఈరోజు. సో ఆమెకి ఇష్టమే అని అనుకున్నా, కానీ చూడండి బేజా కనిపిస్తుందా? కనబడేది అట్లా లేదు, కానీ కనిపించేది అట్లా చేద్దాం. బేజా తెచ్చిన చూస్తారు కదా. సో ఆమెకి ఇష్టం అని, ఆమెకి ఎక్కువ ఇష్టం బేజానే. సో అందుకోసం బేజా అయితే తెచ్చిన, ఇచ్చేసిన బి. సో ఆమె చేస్తే ఆమె ఏం చేస్తుందో ఆమె ఇష్టము, మనకైతే తెలీదు. కానీ మనం బోటి కూర చేసుకొని, ఎందుకంటే బోటి కూర ఎందుకు చేస్తున్నా అంటే ప్రత్యేకంగా దాని రాగి ముద్ద అయితే మేము ఏ విధంగా అయితే చేసుకున్నాం, మేము కొత్త భయ్య, పాత మాకు పాత ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు అయితే లడ్డు లడ్డులాగా చేసి అది ఇట్లా అద్దుకొని తింటుండేనేమో, కానీ మాకేమో అర్థం కాక ఈ విధంగా అయితే చేసుకున్నాం. మీకు తెలీదు ఏమనుకోకండి, మాలాగా ప్రయత్నించకండి. ఎందుకంటే అది పాత వాళ్ళకి ఎక్కువగా తెలిసేది రాగి ముద్దనే. అప్పటి అప్పటోళ్ళు ఎక్కువ శాతం అయితే రాగి ముద్దనే తిని చాలా గట్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి భయ్య. ఎందుకు చెప్తున్నానంటే నాకు చెమటలు అయితే వర్క్ చేసే టైంకి చెమటలు ఇప్పుడు ఇక్కడ నార్మల్ అయితే ఇంతనే వస్తుంది చెమట, అదే మీదికి ఎక్కి స్టాండ్ మీద ఎక్కి చేస్తుంటే చెమటలు ఇట్లా కారిపోతున్నాయి ఇట్లా కంటిన్యూగా. అప్పుడు ఫోన్ తీసి చూపించేంత బి లేదు, ఎందుకంటే కవర్లో పెట్టేస్తున్నా అందుకోసము. ఓకేనా? మీకు నేను చెప్పే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, వెళ్ళే వాళ్ళు ఒకవేళ ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే చూసి చేసి వెళ్ళండి. పిల్లలు బి మన దగ్గర ఉంటారు, సో వాళ్ళ గురించి కొద్దిగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. కానీ ఏదో మనం వెళ్ళాలి తప్పదు, పిల్లల్ని మర్చిపోయి మనం తిరిగే తిరగనికి వెళ్తే మాత్రం హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఉంటాయి. సో ఇది ఇలా అయిపోయింది. మీరు తప్పుగా అనుకుంటే నేనేం చేయలేను, కానీ పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పే ఈ చిన్న సజెషను, ఎండలు అయితే ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్, రాబోయే కాలంలో fifty one fifty two fifty three fifty seven వరకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. సో ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి కొద్దిగా ఏసీలో పెట్టండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ అమ్మ దయ వల్ల ఈ ఈ సంవత్సరం గట్టెక్కాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి.
ఈరోజు సండే కదా, ప్రతి ఇంట్లో ఉంటుంది గజిబిజి బిజి బిజి ఏదేదో ఉంటుంది. సో మా ఇంట్లో అయితే నేనైతే బోటీ చేస్తున్నాను. ఎందుకంటే బోటీ నా చేతి నుంచి అయితే నేను చాలా బాగా అవుతుందని వరలక్ష్మి బి అంటుంటుంది. సో ఆమె బయట పోయి ముచ్చట పెట్టింది, టిఫిన్ అయితే చేసుకుంది. సో ఇలా చేసుకుంది, చేసుకొని ఆ బయట అయితే ముచ్చట పెడుతుంది, ఏందో ఏమో. సర్లే ఇంకేం చేద్దాం. నేనైతే బోటి కోసం కొత్తిమీర పుదీనా అయితే బాగా ఇచ్చిండు, కరివేపాకు ఇచ్చిండు, ఇవన్నీ పది రూపాయలకే ఇచ్చిండు. సో ఓకేనా friends, bye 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 bye. చేసేటప్పుడు చెప్పి పెట్టేస్తాను ఇంకా. సో ఫ్రెండ్స్, ఈరోజు బోటి బోటి పుంటి కూర. సో మా వరలక్ష్మి అయితే ఈ విధంగా చేస్తుంది. ఆల్రెడీ చక్కెర వేసింది, సారీ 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 కారం వేసింది, కారంతో పాటు ఉప్పు వేసింది. ఇప్పుడు ఆల్రెడీ పొద్దుగాల పుంటి కూర చేసింది ఈడ. సో ఆ పుంటి కూర కొంచెం వేసేది, నో గరం మసాలా. సో అది ఫ్రెండ్స్, కొద్దిగా అయితే బోటి ఒక నాలుగు ఐదు ఎన్ని విజిల్ వచ్చినాయిరా, వచ్చింటాయి ఒక సిక్స్ వచ్చింటాయి నా నా అందాజా. ఇప్పుడు ఇంకొక సిక్స్ లేకపోతే సెవెన్ ఎయిట్ వేస్తే ఎయిట్ పెట్టేసి ఇంక అయిపోతాయి కదా మామి, కూర మెత్తగా అయిపోతుంది. అది ఫ్రెండ్స్, ఇంకా చూసుకోండి, లిలి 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 అని అన్నట్టు అవుతుంది వంటకి. ఇప్పుడే ధనియాల పొడి వేస్తుంది. నేనేమనుకున్నా అంటే తిని పోదామని అనుకున్నా, కానీ అనుకున్నంత సాయి అయితే కాలేదు, అదే కొద్దిగా బాధేస్తుంది. ఏమైంది మమ్మీ, ఎందుకు అట్లున్నావు డల్లు డల్లుగా? స్నానం చేసుకోపో, ముఖం చూడలేకపోతున్నా నాకు. నా ముఖం చూస్తున్నావు నువ్వు భయ్యా? నిజంగా ఆశ నిరాశ అంటే ఇదేనేమో. పెరుగు వేసుకొని లాస్ట్కి బోటి వేసుకొని బోటి బుద్ద తిందాం అనుకుంటే లాస్ట్కి నా బతుకి పెరుగు రాగి ముద్ద అయ్యింది. టైం అవుతుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు నాకు. అప్పుడప్పుడు అవుతుంటుంది కొన్ని జీవితాలు అంతే, ఏదో తిందాం అనుకుంటాం కానీ ఏదేదో అవుతుంటుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇక నాలాగా కోటి ఆశలతోని ఏమో తిందాం అనుకుంటే ఆ కోటి ఆశల్లో నా జీవితం ఆగమవుతుంది అని ఇప్పుడే అనుకున్నా. ఇది మంచిగానే ఉంటుంది, ఏం చేద్దాం ఇక. మధ్యాహ్నం పూటే ఆ బోటి తినోడు, ఎందుకంటే మళ్ళీ టైంకి అటెండ్ కాకపోతే మంచిగా ఉండదుగా పని కాడ. సో అది చెరుకు రసం తాగాలి, ఆరోగ్యంగా ఉండాలి. నువ్వు డర డర విత్తకు, భయమవుతుంది. ఇంకేమొస్తాయో ఏమో, నా చంపుతుండు. నీ పక్కన చేయాలంటే భయం అవుతుందా, అందుకే దూరం పోయి చేస్తున్నా పని. ఈ చెరుకు రసం ఎందుకు తాపిస్తున్నా? పిత్తకోకుండా ఉండాలని.
ఏమొస్తుంది, ఇంకెక్కువ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు విశేషం ఏంటంటే పంతొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యారు. ఇంకొక యాభై మంది నైన్టీన్ కే ఫిక్స్. నాకు తెలిసి నైటు బా పాట వచ్చేసింది. సాంగ్స్ వస్తున్నాయా? మరియు సాంగ్స్ వస్తే నాకు కొంచెం భయం అవుతుంది. సో మీతో ఇంకో విషయం షేర్ చేసుకోవాలని కొద్దిగా మాట్లాడుతున్నాను భయ్యా. ఇప్పటి నుంచి మీరు నాలాగా ఇబ్బంది పడకండి. నేను చెప్పే ఒక సజెషన్ ఏంటంటే కామెడీ, ఫన్ను, హ్యాష్ ట్యాగ్లు కలిపి పెట్టకండి. పెట్టి మీ ఛానల్ని మళ్ళీ కమ్యూనిటీ స్ట్రైక్ తెచ్చుకోకండి. నాకు కమ్యూనిటీ పశు బేబీ నుంచి ఒకటి వస్తే, సో అది వెళ్ళిపోయిన తర్వాత ఒక మూడు నాలుగు నెలలకి మళ్ళీ ఇప్పుడు స్ట్రైక్ వచ్చింది, కమ్యూనిటీ స్ట్రైక్. సో నా మానిటేషన్ అయ్యే తొంభై ఐదు పర్సెంట్లో ఉన్నా నేను, నాకు ఇంకొక ఐదు పర్సెంట్ వస్తే మనీ స్టార్ట్ అవుతుంది అనే టైంకి కమ్యూనిటీ స్ట్రైక్ వచ్చింది. సో ఎందుకు వచ్చింది అంటే నాకు వచ్చిన వీడియోస్లలో నేను నేను వై వరలక్ష్మి నేను కొన్ని కామెడీలు చేసినప్పుడు హ్యాష్ ట్యాగ్లు ఇచ్చి కామెడీ చేస్తుంటాం. హ్యాష్ ట్యాగ్ ఇచ్చి కామెడీ, వరలక్ష్మి హ్యాష్ ట్యాగ్ కా ఫన్ అని ఇట్లా ఇలాంటివన్నీ మనం పెట్టకూడదంట. సో అది కమ్యూనిటీ గైడ్లైన్ ఒప్పుకుంటలేదు. సో నా నుంచి ఉన్న రిక్వెస్ట్ ఏంటంటే బిగినర్స్కి, ఇప్పుడు నాకు పంతొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అది ఎక్కడ ఏమవుతుందో సరే పోనీలే, ఈ ఇప్పుడు ఈ ఈ నెల నాకు మానిటేషన్ అయ్యి మూడు నెలల మనీ నాకు పడుతుంది అని అనుకున్నా. కానీ మళ్ళీ నాకు మూడు నెలలు, ఇప్పుడు ఈ మూడు నెలలు నేను వెయిట్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు ఈరోజు ఎన్నో తారీఖు ఎన్నో తారీఖు వరలక్ష్మి ఎన్నో తారీఖు ఈరోజు?
సెవెన్.
సెవెన్ నిన్న వచ్చింది కమ్యూనిటీ స్ట్రైక్. సో ఎందుకు వచ్చింది, దాని ఇష్యూ ఏంది అన్నీ చెక్ చేసినాను. చెక్ చేసిన తర్వాత ఏం జరిగిందంటే, ఆహా కొన్ని వీడియోలు నాలుగు వీడియోలకి కాపీరైట్ వచ్చింది. అంటే నార్మల్గా ఒకటి రెండు మూడు కాపీరైట్లు వస్తే మనకి స్ట్రైక్ పడుతుంది, ఓకేనా? కాపీరైట్ అనేది రాకూడదు మనకి. సో నేను చూసుకోలేదు ఈ రెండు మూడు నెలలలో. నేను అస్సలు యూట్యూబ్లో నాకు అలాగా క్రోమ్లో ఓపెన్ చేసి మనం యూట్యూబ్ డాట్ కామ్ క్రోమ్లో ఓపెన్ చేస్తే మన ఛానల్ మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. సో అది క్లియర్గా కనిపించినప్పుడు నేను అన్నీ చెక్ చేసినాను. సో కా కాపీరైట్ ఏంది, ఎక్కడున్నాయి, క్లెయిమ్ చేసిండ్రు ఏంది అనేది అవి చెక్ చేస్తే అవే వచ్చినాయి. సో నా నుంచి ఆ నాలుగు వ్యూస్ వచ్చినాయి, మంచి వన్ కే దగ్గరకు వచ్చినాయి నాకు వీడియోస్లలో. ఈసారి నాకు యూట్యూబ్ గుంజుకుంటే వేరే వాళ్ళు చెప్పారు, యూట్యూబ్ ఒక్కసారి ఇట్లా లాగేసుకుంటే మూమెంట్ వస్తుంది అని. లాగేసుకునే మూమెంట్లోనే నాది కమ్యూనిటీ స్ట్రైక్ వచ్చింది. ఆ నాలుగు వీడియోలు ఇప్పుడే ఒక వన్ అవర్ ముంగటే డిలీట్ చేసినాను. కొద్దిగా బాధేస్తుంది. సరే ఏం చేద్దాంలే, అంతా దేవుడి దయ, మనం మన ప్రయత్నం మనం చేద్దాం. లాస్ట్ ఎండింగ్ వరకు ఏదో ఒక్క దగ్గర మనీ వస్తుందేమో అని కొద్దిగా ఆశ ఉండే భయ్య, ఆ ఆశ బి నిరాశ అయింది. కానీ ఏం లేదు, మీ సపోర్ట్ ఉంది. ఈ మూడు నెలలు నేను కాపాడుకుంటే, ఈ మూడు నెలలు నాకు ఒక కాపీ రైట్, ఒక కమ్యూనిటీ స్ట్రైక్, నెక్స్ట్ ఒక్క తొంభై రోజుల్లో రెండు సార్లు కమ్యూనిటీ స్ట్రైక్ వస్తే మూడోసారికి డిమానిట్ అయిపోతుంది. ఇంకా మూడోసారి మనం ఛానల్ చూసుకోలేము. ఈ తొంభై రోజులు మనము ఇంకో స్ట్రైక్ను రాకోకుండా కాపాడుకుంటే హ్యాపీగా నీ త్రీ మంత్స్కి మానిటేషన్ కావచ్చు. సో ఒకవేళ మానిటేషన్ అయితే మాత్రం చెప్తాను, ఏంటో అంతా గోవిందుడి దయ. ఇక ఏం చేద్దాం భయ్యా, యూట్యూబ్ తినే డబ్బులు మన దగ్గర లేనట్టుంది, మన మీద లేనట్టుంది, ఇంకా కష్టపడేది ఉన్నట్టుంది. సో కష్టానికి ఏం బాధ లేదు, ఆ దేవుడి దయ వల్ల కష్టం అట్లనే చేసుకుంటూ నా నాకంటూ నా నేను నేను ఉన్న నాకు ఎలాంటి అక్కడిక్కడ కొద్ది కొద్దిగా చిల్ల చిల్లర అప్పులు ఉన్నాయి, అవి ఇవి క్లియర్ అయిపోతాయి. ఓకేనా? నాలాగా బాధపడకండి. నేను ఆల్రెడీ చాలా మూడ్ అప్సెట్లో ఉన్నా ఈరోజు. ఎందుకంటే త్రీ మిలియన్ మీకు షార్ట్ వీడియోలకి త్రీ మిలియన్ రావడం అంటే చాలా చిన్న విషయం అని చాలామంది ఏమనుకుంటారంటే త్రీ మిలియన్ అంటే వచ్చేసేలే వస్తాయా అని. నాకు త్రీ మిలియను పోయిన మూడు నెలలలో ఒకసారి వస్తే అప్పుడు కొద్దిగా మధ్యలో వీడియోలు చేయకుండా త్రీ మిలియన్లో ఆగిపోయింది. ఇప్పుడు త్రీ మిలియన్కి దగ్గర ఒక వన్ పర్సెంట్ ఉన్నప్పుడు నాకు కమ్యూనిటీ స్ట్రైక్ వచ్చింది. సో నేనంటే గట్టిగా ఉన్నా భయ్య, మిగతా అయితే ఛానళ్ళు స్టార్ట్ చేయక అరే ఎట్లా వచ్చేసింది మళ్ళీ రీ రీ అప్లోడ్ చేయకోకుండా ఇట్లా ఇబ్బంది పడకండి. ఇగో భయ్య, మన మన కిస్మత్లో తినేది ఉంటే తింటాం నూకలు, లేదు ఇంకా మన కష్టమే అంటే సరే, ఏదైనా ఒకటే, మంచిగైనా చెడే, చెడైనా మంచే అని పెద్దలు అంటుర్రా, పెద్దలు అంటారు కదా, అది ఏమో అనుకున్నా కానీ అది నిజమే. ఓకేనా? Bye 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 bye. కొద్దిగా మూడ్ అబ్సెంట్ ఉన్నా, బాయ్ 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 బాయ్. ఏమనుకోకండి, మీకు సోది అనిపించవచ్చు, ఇది చూసే బిగినర్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. Bye bye bye.